అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫోర్టీన్. ఔచ్ రాక్షసి అరుస్తూ చేతిని వెనక్కి తీసుకున్నాడు. నవ్వుతూ భర్త వైపు చూస్తూ ఉంటే ఇక ఇలా కాదు అనుకుని నవ్వుతూ ఉన్న తన పెదాలను అతని పెదాలతో మూసేశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూసింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అమ్మాయికి అంత దగ్గరగా ఉంటుంటే రణ్వీర్లోని కోరికల లావా ఎగసిపడుతుంది. ఒక పక్క పెదాలను ముడివేస్తూనే ఇంకో పక్క చేతులతో నడుము మడతని సవరిస్తూ ఉన్నాడు. మైథిలి గింజుకుంటూ అతని భుజం మీద బాదుతూ ఉన్నా కూడా అతనిలో చలనం లేదు. ఎందుకో ఆమె కళ్ళు ఒక్కసారిగా వర్షించాయి. కష్టంగా ఆమె నుంచి దూరం జరిగి తను ఏం చేశాడో గుర్తు తెచ్చుకొని ఓ షట్ అనుకొని తల కొట్టుకొని ఆమె వైపు చూశాడు. అతని వైపు చూడలేక కిందకి దించేసి కన్నీళ్ల పర్యంతమవుతున్నా ఆమెని చూస్తూ ఉంటే అతని మనసు విలవిలలాడింది. మైదు, రియల్లీ సారీ, అసలు కావాలని ఇలా చేయలేదు, అదేదో అనుకోకుండా అలా జరిగిపోయింది. ప్లీజ్ ఈ ఒక్క తప్పు క్షమించు చెవులు పట్టుకొని అడిగాడు. భర్త వైపు చూడకుండా లేచి అక్కడి నుంచి వేరే రూంలోకి వెళ్ళిపోయింది మైథిలి. అనవసరంగా ఇప్పుడిప్పుడే నా మీద ఒక మంచి ఒపీనియన్ ఏర్పడటం మొదలవుతుంది, కానీ నేను ఛీ నిజంగా నీకు అస్సలు బుద్ధి లేదురా తనని తానే తిట్టుకుంటూ మైథిలి వెనకే వెళ్ళాడు. రణ్వీర్ గారు, నాకు కొంచెం స్పేస్ కావాలి ప్లీజ్. నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు, కానీ ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంచెం సేపు నన్ను ఇలా ఒంటరిగా వదిలేయండి, నేనే మళ్ళీ వచ్చేస్తాను అంటూ చెప్పడంతో ఇక చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను అతన్ని ప్రేమిస్తున్నాను కదా, మరెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను? లేదు మైథిలి, నువ్వు కొంచెం మారాలి అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే ఉదయాన్నే మీటింగ్ ఉంది అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు రణ్వీర్. టిఫిన్ తినేశాక అప్పుడు ఆశ్రమంకి స్టార్ట్ అయ్యారు అన్న చెల్లెళ్ళు ఇద్దరు. దివిత్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే తనతో మాటలు చెప్తూ నవ్వుతూ ఉంది మైథిలి. కొంతసేపటికి ఆశ్రమం ముందు ఆగింది కార్. అప్పటికే అక్కడ ఒక స్కూటీ పార్క్ చేసి ఉండటం చూసిన మైథిలి అయితే తను వచ్చేసినట్టుంది అనుకుంటూ ఎగురుకుంటూ ఆశ్రమం లోపలికి వెళ్ళింది. అక్కడ మనుతో మాట్లాడుతూ కనిపించింది ఒక అమ్మాయి. హాయ్ పాపా, ఎప్పుడొచ్చా? నవ్వుతూ అడిగింది మైథిలి. అక్క వచ్చి గంట సేపు అయ్యింది, నువ్వే లేట్ అయిపోయావు అంది ఇంకో అమ్మాయి.
ఏంటే అది రాగానే పార్టీ మార్చేశారా? కోపంగా నడుం మీద చేతులు వేసుకుని పిల్లల్ని చూస్తూ అడిగింది మైథిలి. మైథిలి వెనకే వచ్చిన దివిత్ని చూస్తూ ఉన్నారు పిల్లలందరూ. పిల్లలు తన వైపు విచిత్రంగా చూస్తూ ఉంటే, అరే మైథిలి నేను వెళ్ళిపోతానురా అన్నాడు దివిత్ అదోలా ఎక్స్ప్రెషన్ ఇచ్చి. దివిత్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ, పిల్లలు దివిత్ అన్నయ్య మీ దగ్గరికి వస్తే మీరు అన్నయ్యని వెళ్ళిపోయేలా చేస్తున్నారా? సరే మా అన్నయ్య వెళ్ళిపోతే నేను కూడా వెళ్ళిపోతాను, నువ్వు పద అన్నయ్య అంటూ తన చేయి పట్టుకొని వెనక్కి తిరిగింది మైథిలి. వెంటనే పిల్లలందరూ దివిత్ మైథిలీల చుట్టూ చేరిపోయి వద్దు వెళ్ళొద్దు అంటూ అడ్డగించారు. అప్పుడే వీళ్ళ దగ్గరికి వచ్చింది ఆ అమ్మాయి. ఈ మధ్య బాగా బెదిరించడాలు ఎక్కువైపోతున్నాయి, మీ ఆయన్ని చూసుకునే కదా అడిగింది ఆ అమ్మాయి. ఆ మాటకి నవ్వుతూ చూసింది మైథిలి. ఇదే నేను చెప్పిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్, పేరు చందన. చందన తిను నా అన్నయ్య అంటే రణ్వీర్ గారికి బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు నువ్వు నేను ఎలా అయితే బెస్ట్ ఫ్రెండ్స్నో అలాగే దివిత్ అన్నయ్య రణ్వీర్ గారు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకరికి ఒకరిని పరిచయం చేసింది మైథిలి. దివిత్ వైపే చూస్తూ హాయ్ అంది చందన నవ్వుతూ. చందన వైపు చూస్తూ అలా ఉండిపోయాడు దివిత్. దివిత్ వైపు చూసి మరింత చిరునవ్వు చిందించింది. ఇద్దరిని పరిచయం చేసింది మైథిలి. చందన నవ్వుతూ, హలో అండి, మైథిలి ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటుంది అంది. దివిత్ కాస్త ప్రయత్నంగా నవ్వి కష్టంగా ఆమె నుంచి చూపు తిప్పుకున్నాడు. అవునా అంటూ. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను మను దగ్గరికి వెళ్తా అంటూ మైథిలి చిరునవ్వుతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చందన గట్టు మీద కూర్చొని స్వేచ్ఛగా అడిగింది, మీరు యుఎస్లో ఉంటారు కదా? హా అవును. అక్కడ ఏం చేస్తూ ఉంటారు? దివిత్ కాస్త ఊపిరి పీల్చుకొని, అది ఈ కంపెనీలో అక్కడ జాబ్ చేస్తున్నారా? హా అవును అన్నాడు దివిత్ ఆమె ఏం అంటుందో చూస్తూ. మీ కంపెనీలో ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా? దివిత్ కనబరిచిన ఆశ్చర్యాన్ని చూసి చందన నవ్వింది. ఇండియాలో జాబ్ లేక అక్కడికి రావాలనుకుంటున్నావా అడిగాడు. అయ్యో అసలు సంగతి అదే కాదు. చందనం కొంచెం ఉత్సాహంగా మెలికవేసింది. నిజం చెప్పాలంటే నాకు వరల్డ్ మొత్తం తిరగాలనుంది, అది నా డ్రీమ్. కానీ మా అమ్మ నాన్న అస్సలు ఒప్పుకోరు. కనీసం జాబ్ అంటూ చెప్పుకుంటే నన్ను పంపిస్తారు. అప్పుడు నాకు నాకు ఇష్టం వచ్చినట్టు నేను తిరగొచ్చు కదా. దివిత్ ఆమె మాటల్ని గమనిస్తూ క్షణం పాటు ప్రశ్నార్థకంగా ఆమెని చూస్తూనే ఉన్నాడు.
ఈమె అంతా వింతగా కొత్తగా అనిపిస్తుంది తనకి. అంటే నీ ఫ్రీడమ్ కోసం అమెరికా రావాలి అనుకుంటున్నావా? ఆశ్చర్యంగా అడిగాడు. Exactly two hundred percent correct. Chandana రెండు చేతులు పైకెత్తి చిన్నగా మెచ్చుకోలుగా అంది. దివిత్ నవ్వాడు. సరే, నీకు అక్కడ జాబ్ వచ్చేలా చూస్తాను. Thanks. ఉల్లాసంగా తన మొబైల్ తీసి ఒక్క నిమిషం మీ ఫోన్ నెంబర్ చెప్పండి అంటూ దివిత్ నెంబర్ తీసుకుంది. ఇంతకీ మీ పేరు? దివిత్ అన్నాడు చిరునవ్వుతో. ఓ, ఇప్పుడు గుర్తొచ్చింది, ఇక మర్చిపోను అంటూ ఇంకా ఏదో చెప్పేలోపు మైథిలి పిలుస్తూ ఉండడంతో అటు వెళ్ళిపోయింది. దివిత్ మాత్రం ఆమె వెళ్తున్న దిశగా చూస్తూ ఉండిపోయాడు. ఆమె లోపలికి వెళ్ళి మైథిలి వంక చూసింది. ఏమైంది, మాట్లాడావా అన్నయ్యతో? పాపం అన్నయ్యని ఒక్కడినే వదిలేసి వచ్చేసావా అంటూ దివిత్ దగ్గరికి వెళ్ళింది మైథిలి. అన్నయ్య, ఆ పిచ్చిది మరీ నీ బుర్ర తినేయలేదు కదా చిరునవ్వుతో ప్రశ్నించింది. అలాంటిదేం లేదురా, మనం వెళ్దామా? ఈరోజు వీర్ త్వరగా వస్తాను అని చెప్పాడు. మళ్ళీ వాడు వచ్చేసరికి మనం లేకపోతే రచ్చ రచ్చ చేస్తాడు చెప్పాడు చిరునవ్వుతో. అది నిజమే అన్నయ్య, అయితే ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోదాం. నాని చాలా బాగా వంట చేస్తుంది, ఈరోజు నాని వంట నువ్వు రుచి చూడాల్సిందే అంటూ బలవంతంగా దివిత్ని కూర్చోబెట్టింది. ఇక దివిత్ మైథిలి తినేశాక అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. వెళ్తున్న దివిత్ వైపే చూస్తూ ఉంది చందన. కార్ మిర్రర్లో నుంచి చందన వైపు చూసి ఈ పిల్ల చాలా క్రేజీగా ఉంది అనుకుంటూ తననే చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కార్ మలుపు తిరిగే వరకు చందన రూపం కనిపిస్తూ ఉంది. కార్ మలుపు తిరిగిన తర్వాత డ్రైవింగ్ మీద దృష్టి సారించి మైథిలి వంక చూశాడు. ఏమైనా తింటావా? ఐస్ క్రీమ్ కానీ ఇంకేమైనా? ప్రేమగా అడిగాడు చెల్లెల్ని. అంటూ ఆలోచిస్తున్నట్టు పోజిచ్చి ఒక రెండు క్షణాలకి ఓకే అంది భుజాలు ఎగరేస్తూ. తనని తీసుకొని అక్కడి నుంచి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాడు. ఏం ఫ్లేవర్ తింటావు? చాక్లెట్. సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి, అన్నా ఒక చాక్లెట్ అండ్ ఒక వెనీలా ఇవ్వండి. ఇదిగోండి సార్ అంటూ రెండు కప్స్ దివి చేతిలో పెట్టాడు. అవి తీసుకొని వచ్చి తనకి ఒకటి ఇచ్చి ఇంకొకటి తను తీసుకున్నాడు. అన్నయ్య, చందన నీతో ఏ విషయం మాట్లాడింది? అనుమానంగా అడిగింది. ఏం లేదురా, తనకి యుఎస్లో జాబ్ చేయాలి అని ఉందంట. నేను పూర్తిగా చెప్పేలోపే నన్ను నా కంపెనీకి ఓనర్ని కాకుండా వర్కర్ని చేసేసింది నవ్వుతూ తనకి చందనాకి మధ్య జరిగిన సంభాషణ క్లుప్తంగా వివరించాడు. దానికి చిన్నప్పటి నుంచి అంతే అన్నయ్య, అది క్వశ్చన్ అడగడం బాగానే అడుగుతుంది, మనం ఆన్సర్ చెప్పేలోపే అది దాని ఓవర్ క్యూరియాసిటీతో దానికి అదే ఒక ఆన్సర్ అల్లేసుకొని అదే మనకి చెప్పేస్తుంది నవ్వుతూ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుంటూ చెప్పింది. హా, అలాగే అనిపించింది మైదు అన్నాడు దివిత్. ఐస్ క్రీమ్ తింటూ ఉన్న మైథిలి మొబైల్కి మెసేజ్ నోటిఫికేషన్ వస్తే ఓపెన్ చేసి చూసింది. అది రణ్వీర్ నుంచి కావడంతో వెంటనే లాక్ ఓపెన్ చేసి మెసేజ్ ఓపెన్ చేసింది. తినిన ఐస్ క్రీమ్ చాలు కానీ ఇంటికి స్టార్ట్ అవ్వండి అని ఉన్న మెసేజ్ చూసి చుట్టూ వెతుకుతూ ఉంది. మైథిలి, ఏమైందమ్మా తినకుండా చుట్టూ దిక్కులు చూస్తున్నా? తిను, మళ్ళీ మెల్ట్ అయిపోతుంది చెప్పాడు దివిత్. అన్నయ్య, ఆ Sadist అదే అదే రణ్వీర్ గారు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావురా? ఇదిగో ఈ మెసేజ్ చూడు అని తనకి రణ్వీర్ పెట్టిన మెసేజ్ చూపించింది. అది చూసి తింటున్నది ఆపేసి, పద స్టార్ట్ అవుదాం, లేదంటే మీ ఆయన కోపాగ్నికి భస్మం అయిపోతాం, పద పద అంటూ మైథిలి చేయి పట్టుకొని అక్కడి నుంచి ముందుకి కదిలాడు. మైథిలి కూడా చుట్టూ చూసింది, ఎక్కడైనా రణ్వీర్ కనిపిస్తాడేమో అని. కానీ బాబు జాడ మాత్రం ఎక్కడా లేదు. ఇక కార్ ఎక్కే వరకు చూసి చూసి ఇక తన ప్రయత్నాన్ని విరమించుకొని, నా ఐస్ క్రీమ్ మొత్తంగా తినకుండానే నన్ను తీసుకొచ్చేసావన్నయ్య, ఇది అన్యాయం తెలుసా, ముక్కు చీదుతూ ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి దివిత్ వైపు చూస్తూ చెప్పింది. అరే, మీ ఆయన అలా మెసేజ్ చేస్తాడు అని నేనేమైనా కలగన్నానా చెప్పు? లేదు కదా, నాకు తెలిసి వాడి ఇంటికి వచ్చేసి ఉంటాడు, అందుకే అలా మెసేజ్ చేశాడు. నీకు మళ్ళీ నేను ఐస్ క్రీమ్ కొంటాను కదా, సరేలే ఈసారికి క్షమించేస్తున్నా అంటూ ఇద్దరు మాటల్లో పడిపోయారు. ఇక కొన్ని నిమిషాలకి ఇల్లు రావడంతో ఇంటి ముందు కార్ పార్క్ చేశాడు దివిత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.